అక్క జిల్లాలకు అన్నదమ్ములందరికీ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చేసినటువంటి మిగతా వాళ్ళందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మొదటగా వావిళ్ళబాయి యువతను అభినందిస్తా ఉన్నా. ఇంత చిన్న పల్లెలో జిల్లా స్థాయి పోటీలు ఏర్పాటు చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక అభినందిస్తూ, ఇందులో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి సుధాకర్, మల్లేష్, అట్లాగే రామస్వామి వాళ్ళు కూడా అభినందిస్తూ, పెద్దలు కూడా అభినందిస్తూ, ఇది అవసరం, ఆటపాటలు అనేది అవసరము ఖచ్చితంగా ప్రతి మనిషికి. జీవితంలో ఆరోగ్యంగా ఉండాలన్నా, జీవితంలో పైకి రావాలన్నా, రాణించాలన్నా అన్నిటికంటే ముఖ్యం ఆటపాటలు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం లేకపోతే వృధా, జీవితమే వృధా. ఎన్ని కోట్లున్నా ఎంత ఆస్తిపాస్తున్నా ఆరోగ్యం లేకపోతే వృధా. అట్లాగే చదువు కూడా అత్యంత ప్రధానం. ఈ రోజున యువతకు నేను ఒకటే సందేశం ఇస్తా ఉన్నా, యువతనే కాదు పెద్దవాళ్ళైనా ప్రతినిత్యం ఒక గంట సేపు ఏదో రకమైనటువంటి ఆటనో వ్యాయామో ఏదో ఒకటి చేయాలి. మీరు ఏమైనా మీరు స్పోర్ట్స్ ఆడుతున్నారంటే మా ఊర్లో అంటే ఏదైనా వ్యాయామం ఎక్సర్సైజ్ చేస్తున్నారంటే మాకు గ్రౌండ్ లేదు సార్ అంటారు. గ్రౌండ్ లేకపోయినా మన ఆరోగ్యం కోసం మనం అవసరమైతే రోడ్డు పట్టుకొని ఉరకాలి రోజు ఒక గంట సేపు. వాళ్ళకే కాదు మీకు కూడా చెప్తున్నా, వేదిక వాళ్ళు కూడా, రోజు ఒక గంట మనది కాదంటే, రోజు ఒక రూపాయి ఖర్చు కాకుండా ఒక గంట మనది కాదంటే నిండు నూరేళ్ల జీవితం మనదే. ఇలా ఏ దవాఖానకు పోయినా ఎట్లుందంటే పరిస్థితి, అది గవర్నమెంట్ దవాఖానా ప్రైవేట్ దవాఖానా, సినిమా టాకీస్లో కనుక కొత్త హీరో సినిమా వస్తే మీద మీద పడి టికెట్ల కోసం ఎట్లయితే ఎగబడతారో అట్లా ప్రతి దవాఖానలో కూడా అంత రష్ ఉంటుంది. ఎందుకు? ఆరోగ్యాలు పాడై. ఎందుకు ఆరోగ్యాలు పాడైతాయి? ఈ ఆరోగ్యపు అలవాటు లేక, ఆటపాటలు లేక, వ్యాయామం లేక, యోగాభ్యాసం లేక ఏదో ఒకటి చేయాలి. అందుకనే ఈ దుస్థితి చాలా లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు, అప్పుల పాలవుతా ఉన్నారు, ఆస్తులు అమ్ముకుంటా ఉన్నారు. ప్రతిరోజు ప్రతిరోజు మాకు ఇంత కట్ట వస్తూ ఉంటుంది, ఆరోగ్యశ్రీ అని, సిఎంఆర్ఎఫ్ అని, ఎల్ఓసీలని. అంటే హాస్పిటల్కు పోయే పరిస్థితి రావద్దు, ఒక దగ్గర చేయి చాచి అడిగే పరిస్థితి రావద్దు. అందుకని మళ్ళీ ఒకసారి ఒక్క రూపాయి ఖర్చు కాకుండా ఒక్క గంట మనది కాదంటే నిండు నూరేళ్ల జీవితం మనదే. దీనిపైన ప్రత్యేక శ్రద్ధ వహించాలని తప్పకుండా మా వంతు. అందుకని ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇలా స్పోర్ట్స్ సంబంధించి రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడతా ఉన్నారు. మన జిల్లా వాసే ఈనాడు శాప్ చైర్మన్, అంటే SAAP authority of Telangana state chairman. పెద్ద గతంలో ఎప్పుడు కూడా ఇలా ఈ సంవత్సరం సుమారుగా 500 కోట్ల రూపాయలు స్పోర్ట్స్ ప్రమోషన్ కోసం బడ్జెట్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఈ స్పోర్ట్స్ ప్రమోషన్ కోసం నేను కూడా ఇప్పుడు చెప్తా ఉన్నా, మీ అందరి ముంగట కార్యకర్తలు నాకు మాకు ఈ ఊరికి ఈ సీసీ రోడ్డు, ఆ సీసీ రోడ్డు, ఆ సీసీ రోడ్డు లేవు, ఉన్న కాడికి సీసీ రోడ్డు చాలు. ప్రతి గ్రామానికి నా నిధులకు వెళ్ళి రేపు రాబోయే నిధులకు వెళ్ళి 100 గ్రామాలు ఉన్నాయి, గ్రామానికి 1,00,000 రూపాయలు చొప్పున కోటి రూపాయలు నా నిధులకు వెళ్ళి స్పోర్ట్స్ కోసం ఇస్తా. చప్పట్లు కొట్టండి గట్టిగా. మాకు ఈ పని మరి మస్తుగా ఇచ్చిన రోడ్లు ఇచ్చినాం, డాంబర్ రోడ్డు ఇచ్చినాం, సీసీ రోడ్డు ఇచ్చినాం, తాగునీరు ఇచ్చినాం, సాగునీరు ఇచ్చినాం, పిల్లల కోసం కూడా అవసరం కదా. ఒకటి మరొక కోటి రూపాయలు లైబ్రరీకి ప్రతి గ్రామంలో 1,00,000 రూపాయలు, ప్రతి గ్రామంలో 1,00,000 రూపాయలతోటి లైబ్రరీలు. నాకు వచ్చిన 5 కోట్లు 2 కోట్లు అయిపోయినాయి, రేపు వస్తాయి, ముందే అడ్వాన్స్ ప్రకటిస్తున్నా. అంటే శాశ్వతంగా ప్రతి గ్రామంలో లైబ్రరీ ఉండాలి, ఆటపాటలు ఉండాలి. ఎట్లా చేయాలి ఏం చేయాలని కింద నేను సపరేట్గా అన్ని యువజన సంఘాలు పిలిచి మీటింగ్ పెడతా అన్ని గ్రామాలకు వెళ్ళి. నేను నాయకులు కూడా చెప్తున్నా, ఏ గ్రామం పోయినా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి రైతు సంఘాలు, మహిళా సంఘాలు, యువజన సంఘాల మీటింగ్ పెట్టాలి.